హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల తొంభై ఐదవ నామం, మూడక్షరాల నామం అంబికా. ఈ నామంతో అమ్మని జపం చేసుకునేటప్పుడు ఓం అంబికాయై నమః అని చెప్పుకోవాలి. అంబ అంటే కారణము, పోషకము, కారణాలకి కూడా కారణం కాబట్టి అమ్మ అంబిక. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చెడియమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనమ్మల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మ అమ్మలగన్నయమ్మ. ఇది పోతన గారు రాసినటువంటి మహా అద్భుతమైన పద్యం. ఈ పద్యంలోనే అమ్మతత్వం మొత్తం కూడా చూపించాడు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చెప్పలేని వారు, అంటే బీజాక్షరాలు ఉపదేశం లేని వారు, నిరంతరం అమ్మనామం చేసుకోవాలనుకున్న వాళ్ళు బీజాక్షరాలు చేసేటప్పుడు ఉపదేశం ఉండాలి, దానికి ఒక సమయం సందర్భం ఉండాలి, శుచి శుభ్రత ఉండాలి. కానీ ఈ శ్లోకంలో ఆ ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటి బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రరాజాన్ని చాలా తేలికగా పోతనామాచులు వారు ఈ శ్లోకంలో దాన్ని వివరించారు. అది అద్భుతమైన శ్లోకం. ఆ శ్లోకంతో అమ్మ అని మనం ఎవరినైతే పిలుస్తున్నామో ఆ తల్లి గురించి వర్ణన. అంబిక, అమ్మలగన్న యమ్మ. అంబలంటే ముగ్గురే, ప్రధానంగా దుర్గా, లక్ష్మి, సరస్వతి. ఈ మూడు రూపాలలో ఉన్నటువంటి అమ్మ అమ్మవారికి క్లుప్త ప్రీతికరమైన నామం. అంటే చిన్నగా అంబా అని పిలిస్తే అమ్మ అని పిలిచినట్టే. తేట తెలుగులో అమ్మ అంటాం, సంస్కృతంలో అంబా అంటాం. అంబికా నామానికి ఉన్నటువంటి శక్తి అంతా ఇంతా కాదు. ఏది తెలిసినా తెలియకపోయినా కూడా అమ్మ అని అనడం చాలు. అమ్మ అన్న అంబా అన్న భేదమేమీ లేదు. ఏదైనా సరే, అంటే సంస్కృతంలో అంబా అని పిలిచినా తెలుగులో అమ్మ అని పిలిచినా అమ్మకు అర్థమైపోతుంది. అమ్మ అంబా అన్నప్పుడు మన లోపల విచ్చుకునే శక్తులు ఏవో మొత్తానికి చాలా ఉన్నాయి. అంబికా కైతవే సిద్ధే నిద్రాయాం నిశికీర్త్యతే. సిద్ధిని, నిద్రని, రాత్రిని అంబికా అంటారు. దీనినే నానార్థాలు అంటారు. విశ్వకోశంలో చెప్పిన మాట ఇందులో ఏ అర్థం తీసుకోవాలి అంటే నాలుగు తీసుకోవచ్చు, తీసుకోవాలి కూడా. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ నిద్ర ఎలాంటి నిద్ర? అమ్మ సామాన్యమైంది కాదు. స్థామీ నిద్రాం భగవతి విష్ణోరతుల తేజసాం విశ్వేశ్వరీం జగద్ధాత్రి స్థితి సంహారకారిణి. పరమాత్మయందు యోగ నిద్రగా ఉన్న తల్లి పేరు అంబిక.
సృష్టికి పూర్వం ఉన్న తల్లిని అంబిక అంటారు. అంబిక అంటే ఆ అర్థం తీసుకోవాలి. రాత్రి అంబిక, రాత్రీం ప్రపద్య అని సప్తశతిలో రాత్రి సూక్తం ఉన్నది. వేదాలలోని రాత్రి సూక్తం పారాయణ చేస్తే కొంతవార కాలానికి అమ్మవారు కనబడి నీకేం కావాలరా అబ్బాయి అని అడుగుతుంది. మొత్తం పద్నాలుగు లోకాలు చూపిస్తుంది. ఈ లోకాల్లో నీకు ఏది కావాలో అది కోరుకో, ఇస్తాను నాయన అంటుంది. రాత్రి రూప మహాదేవి దివారూపో మహేశ్వర, ఇది స్కాంద పురాణం చెప్పింది. రాత్రి రూపిణి అమ్మవారైతే పగలు అయ్యవారు. మనకి కాస్త బుద్ధి పనిచేసి అమ్మ దయతో ప్రచోదనం అయ్యి ఉంటే, అమ్మా నాకు ఈ లోకాలన్నీ నాకెందుకమ్మా, నీ మణిద్వీపంలో ఓ పక్కన మూల ఎక్కడో కూర్చునే చోటు చాలు అని మనం అడుగుతాం. అదే మన బుద్ధి సరైన ప్రచోదనం లేకపోతే ఈ పద్నాలుగు లోకాల్లో ఎక్కడో అక్కడ ఉన్న సుఖాన్ని కోరుకుంటాం. అలా ఇవ్వటం అన్నది రాత్రిదేవి అంబిక యొక్క అనుగ్రహం. ఈ రాత్రి సూక్తం సామవేదంలో ఋగ్వేదంలో కూడా చెప్పబడింది, భవ్యమైనది. అదే సప్తశతిలో ప్రథమ చరిత్రం ఈ రాత్రి సూక్తమందు ప్రతిపాదించబడుతున్నటువంటి తల్లియే అంబిక. అలాగే సిద్ధియే అంబిక. ఏ పని కావాలన్నా సిద్ధి కావాలి. ఆ సిద్ధి అంబిక ఉంటేనే మనకి తప్పకుండా లభిస్తుంది. ఆ బ్రహ్మకీట జనని అని మొదలుపెట్టి భువనేశ్వరి, అంబిక అనే రెండు నామాలతో అమ్మని అందంగా సర్దిపెట్టారు. అక్కడ జననికి అంబిక అని, ఆ బ్రహ్మకీట అనేది భువనేశ్వరిలోనూ చూపించింది. తతో అంబికాం పరారూపాం బిభ్రాణం సుమనోహరం అని దేవీ మహత్యం అమ్మవారిని అంబికా రూపంలో వర్ణించింది. అమ్మవారి అంబికానామాలు అనేక చోట్ల పురాణాల్లో వివరించారు. అందమైన సర్వోత్కృష్టమైనటువంటి స్త్రీ రూపంలో ఉన్న తల్లి అంబిక. ఈ నామంతో అమ్మనామాన్ని, లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేసి జపం చేసుకుంటే సమస్త జీవకోటికి ఆధారమైన తల్లి, జీవనమైనటువంటి ఆ తల్లి ఎవరు ఏ కష్టంలో ఉండి ఆర్తితో ఆ తల్లి అనుగ్రహం కోసం జపం చేస్తారో వాళ్ళని సదా రక్షిస్తుంది. అమ్మ సదా మన వెంట ఉండి కాపాడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం అంబికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.